జ్యేష్ఠత్వాన్ని దొంగిలించిన యాకోబు, ఇక ఈ యాకోబు పనికిరాడు, ఈ యాకోబు జీవితం అయిపోయింది అనుకున్నప్పుడు దేవుడు యాకోబును ప్రేమించి నీలో తనలో ఉన్న లోపాల్ని, తనలో ఉన్న పాపాన్ని చూడలేదు, కానీ తనను చూసి పాపాన్ని తీసివేసి యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. ఇగో పనికిరాని యాకోబును అనేకులకు ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఇశ్రాయేలుగా మార్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. మన జీవితాల్లో కూడా పనికిరాని మన బ్రతుకుల్ని పనికొచ్చే విధంగా చేసేవాడు దేవుడు. కానీ మన జీవితాల్లో దేవుడిచ్చే ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే, ఆ దీవెన పొందుకోవాలంటే, నాకు అయ్యా నా కుటుంబం దీవించబడాలి, అయ్యా నా సంఘం దీవించబడాలి, అయ్యా నా పిల్లలు దీవించబడాలి, అయ్యా నా కుటుంబంలో విస్తారమైనటువంటి దీవెన నాకు కావాలని ప్రతి ఒక్క వ్యక్తి అడుగుతూ ఉంటాడు. కానీ దేవుని నియమాన్ని, దేవుడు చెప్పిన ఆ కట్టడలను మర్చిపోతున్నాం. ఆ నియమం ఏంటి?